నమస్తే అందరికీ. ఈ వీడియో ఓడిబియ్యం ఆడపిల్లలకి అంటే ఆడపడుచులకి పుట్టింటి వాళ్ళు పోసే ఓడిబియ్యం వేడుక గురించి. ఎందుకు పోస్తారు ఓడిబియ్యం, ఎలా పోస్తారు, దాని గురించి కంప్లీట్ వీడియో వాచ్ చేయండి. ఈ ఓడిబియ్యం పోయటం ఆడపిల్ల వివాహం నుండి స్టార్ట్ అవుతుంది. కొందరు పెళ్లి రోజు స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్, కొందరు ప్రతిసారి ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు, కొందరు ఫంక్షన్స్లో పండగల టైంలో కూడా పోస్తారు. కొందరు ప్రతి 3 సంవత్సరాలకి, మరికొందరు 5 సంవత్సరాలకి పోస్తారు. ఇలా పోయటం అనేది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పద్ధతి, ఆచార వ్యవహారాలను బట్టి మారుతూ ఉంటుంది. మేమైతే 5 సంవత్సరాలకి ఒకసారి మా ఆడపడుచులకి ఓడిబియ్యం పోస్తాము. ఫస్ట్ నేను ఓడిబియ్యం ఎలా పోస్తారో చెప్తాను. నెక్స్ట్ ఓడిబియ్యం ఎందుకు పోస్తారో చెప్తాను. So please watch full video. Vodibiyyam ఏర్పాట్లలో ఫస్ట్ ఇంట్లో దేవుడికి పూజ చేసి ఎక్కడైతే మనం ఓడిబియ్యం పోస్తామో, అంటే హాల్లో అయితే చాలా ప్లేస్ ఉంటుంది కదా, సో అక్కడ ఓడిబియ్యం పోసే ప్లేస్లో క్లీన్ చేసి ముగ్గు పెట్టి ఆ ముగ్గుపై కూరాడు పెట్టాలి. కూరాడు అంటే చిన్న బిందెలో నీళ్లు పోసి కాస్త బియ్యం వేసి బిందెను పసుపు కుంకుమతో అలంకరించి మూత పెట్టి పూజ చేస్తారు. ఇదే కూరాడు. ఈ కూరాడు ముందే ఆడపిల్లను కూర్చోపెట్టి ఓడిబియ్యం పోస్తారు. ఓడిబియ్యంలో ఫస్ట్ కావలసినవి 5 కేజీల బియ్యం. ఈ బియ్యంలో పసుపు, నూనె లేదా ఆవు నెయ్యితో కలుపుతారు. ఈ కలిపేటప్పుడు ముత్తైదువులతో ఆ పసుపును బియ్యంకి బాగా కలిపి మొత్తం తెల్లగా ఉండకుండా కంప్లీట్గా ఎల్లో కలర్ వచ్చేంత వరకు బియ్యంని కలుపుతారు. ఆ బియ్యంలో ఫస్ట్ 5 కుడుకలు, 5 ఖర్జూరాలు, 5 పసుపు కొమ్ములు, 5 వక్కలు వేసి పెడతారు. 5 బ్లౌజ్ పీసెస్ కూడా పెడతారు. ఆ బియ్యంతో పాటు ఆడపిల్లకు ఇచ్చే పసుపు, కుంకుమ, గట్టి పిండి, సద్దన్నము, గర్జలు, ఇంకా పెద్ద ఓడిబియ్యం అని కూడా ఉంటుంది. దానికి ఇవన్నిటితో పాటు ఇంకా చాలా ఐటమ్స్ పెడతారు. కొత్తగా పెళ్ళైన జంటకి అంటే కొత్తగా పెళ్ళైన ఆడపిల్లకి ఓడిబియ్యం పెద్ద సారే అని, పెద్ద ఓడిబియ్యం అని గ్రాండ్గా చేస్తారు. దాంట్లో సకినాలు, గర్జెలు, అంగుర్బోలెలు, ఇంకా స్టీల్ బాక్సులు, గోల్డ్, సిల్వరు బట్టలు కూడా ఎక్కువగా, గట్టిపిండి, పసుపు, కుంకుమ, బియ్యము ఇవన్నీ కూడా ఎక్కువ కొలతతో ఎక్కువగా చేస్తారు. మామూలుగా 5 సంవత్సరాలకు ఇచ్చే ఓడి బియ్యంని ఇలా సింపుల్గా 5 కేజీల బియ్యము, పసుపు, కుంకుమ, గట్టిపిండి, సద్దన్నం, కుడుకలు సింపుల్గా కొన్ని గర్జలతో చేస్తారు. ఓడిబియ్యం పోసే ముందు ఆడపిల్లకి అల్లుడికి బట్టలు పెట్టి పసుపు, కుంకుమ, గాజులు ఇస్తారు. ఆడపిల్లకి కొత్త మెట్టలు చేయిస్తారు. తర్వాత ఆడపిల్ల కొత్త చీర కట్టుకొని దాంట్లో ఓడిబియ్యం పోసుకుంటుంది. కూరాడు ముందు ఆడపిల్లను పక్కన అల్లుణ్ణి కూర్చోపెట్టి ఆడపిల్ల చీర కొంగులో 5గురు ముత్తైదువలు ఓడిబియ్యంని పోస్తారు. మొదటగా ఆడపిల్ల తల్లి అంటే ఆడపిల్ల అమ్మాయి వాళ్ళ అమ్మ ఫస్ట్ స్టార్ట్ చేసి తన అన్నతమ్ముల భార్యలు ఇలా 5గురు ఓడిబియ్యంని ఒక్కొక్కరు 5 సార్లు ఒక్కొక్కరు బొట్టు పెడుతూ 5 సార్లు ఒడి బియ్యంని ఆడపిల్ల ఒడిలో పోస్తారు. అప్పుడే ఆ అమ్మాయి తండ్రి ఆడపిల్ల భర్తకి అంటే అల్లుడికి తన ఒడిలో గర్జెలు, అంగురు పోలెలు పెడతారు. ఇలా అమ్మాయిని అల్లుడిని శ్రీ మహాలక్ష్మి అండ్ విష్ణుమూర్తిల్లా సత్కరిస్తారు తల్లిదండ్రులు. నెక్స్ట్ అదే ఒడిబియ్యంతో దంపతులిద్దరూ ఇంటి గడప దాటి దేవుడిని తన పుట్టిల్లు ఇలాగే సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తారు. తర్వాత ఇంట్లోకి వచ్చి తన ఒడిలో నుండి 5 పిడికిళ్ళ బియ్యం పుట్టింటికి ఇచ్చి కూరాడులో నీళ్లతో తన అరచేతి తడుపుకొని గోడకు అచ్చులు పెట్టి పుట్టింటిలో అందరికీ కడుపు రాసి చల్లగా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండమని ఆడపిల్ల ఆశీర్వదిస్తుంది. ఒడిబియ్యంతో పాటు పసుపు, కుంకుమ, గట్టిపిండి, కుడుకలు, సద్దన్నం, గర్జెలు కూడా సారెగా అమ్మాయికి ఇస్తారు. తర్వాత ఇవన్నీ ఆడపిల్ల తన అత్తగారింటికి తీసుకెళ్ళి ఒక మంచి రోజు ఓడిబియ్యంని అన్నంగా వండి పుట్టింటి వారిని దగ్గరి బంధువులను పిలిచి భోజనం పెడుతుంది. భోజనం తర్వాత ఈ పసుపు, కుంకుమ, కుడుకలు సారెగా కొత్త బట్టలు దగ్గరి బంధువులకి పుట్టింటి వారికి పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది. సో ఇది మా ఇంటి ఓడిబియ్యం పద్ధతి. ఇది మా ఇంట్లో అంటే మా అత్తగారింట్లో ఓడిబియ్యం పోసే పద్ధతి. కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఓడిబియ్యం పోసేటప్పుడు దంపతులం ఇద్దరం పక్కపక్కనే కూర్చుంటాము. ఐదుగురు ముత్తైదువులు 5 సార్లు ఓడిబియ్యం పోసేంత వరకు భర్త పక్కనే ఓపికగా కూర్చుంటారు. మిగతా అంతా కూడా సేమ్ ఉంటుంది. సేమ్ కూరాడు పెట్టటము, కూరాడులో తలకటము, తర్వాత కడుపు రాయటము, 5 పిడికిళ్ళ బియ్యం తీయటము, ఇదంతా కూడా సేమ్ ఉంటుంది. కుడుకలు, పసుపు, కుంకుమ, చద్దన్నం, గజ్జలు ఇవన్నీ పద్ధతులు కూడా సేమ్ ఉంటాయి. కానీ ఒక్కటే కూర్చోవడం, పక్కపక్కన కూర్చుంటారు దంపతులు ఇద్దరూ కూడా. ఈ ఒడిబియ్యం అనేది బిడ్డ అల్లుణ్ణి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిలా భావించి చేసేది. ఆ టైంలో నిజంగానే అమ్మాయిలం తెలియకుండానే మహాలక్ష్ముల్లా కనిపిస్తాము. ఇక ఓడిబియ్యం ఎందుకు పోస్తారో చెప్తాను. ఒకప్పుడు ఎక్కువ సంతానంతో ఆడపిల్లలు చాలా బాధపడేవారు, ప్రసవ సమయంలో భయపడేవారు. ఎందుకంటే ప్రసవం ఆడపిల్లకు మరో జన్మ. అందుకే ఆమె ఓడి ఆరోగ్యం కొరకు ధాన్యం పోసి పేరంటం చేసి పుట్టింటి వాళ్ళు ఇచ్చే ధైర్యం, ఆశీర్వాదం ఈ ఒడిబియ్యం. బిడ్డను అల్లుణ్ణి రక్షించమని చేసే వ్రతం ఓడిబియ్యం. ప్రతి మనిషిలో 72,000 నాడులుంటాయి. అవి 7 చక్రాలుగా వెన్నుముకలో కలుస్తాయి. ఈ షట్చక్రాలలో మణిపూరక చక్రం నాభి దగ్గర నావల్ ఏరియాలో ఉంటుంది. ఈ మణిపూరక చక్రం మధ్యలో ఓడ్యాన పీఠం ఉంటుంది. ఇక్కడే శక్తి ఉంటుంది.
అందుకే ఆడవాళ్ళు నడుముకి పెట్టేది వడ్డానంగా, అది కాస్త వాడుకలో వడ్డానంగా మారిపోయింది. ఆ వడ్డానమే ఆడపిల్ల మణిపూరక చక్రంని ప్రొటెక్ట్ చేయటానికి అంతకుముందు ఓల్డెన్ డేస్లో కంపల్సరీగా వడ్డానం పెట్టుకునేవారు ఆడవాళ్ళు. ఇలా పెట్టుకోవడం వలన మణిపూరక చక్రం దగ్గర నాడులు యాక్టివేట్ అయ్యి కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా హార్మోన్స్ కూడా బ్యాలెన్స్గా పనిచేస్తాయి. హార్మోన్స్ చాలా ఇంపార్టెంట్ కదా ఆడవాళ్ళకి. సో ఈ మణిపూరక చక్రం అనేది ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ బ్యాలెన్స్గా ఉండటానికి. ఈ ఓఢ్యాన పీఠంలో ఉన్న శక్తి మహాలక్ష్మి లేదా పార్వతీదేవిగా తలిచి ఒడిబియ్యాన్ని సమర్పిస్తారు. మనకి లలితా సహస్రనామంలో కూడా ఓఢ్యాన పీఠ నిలయే అని అమ్మను ప్రార్థిస్తాం కదా, సో అది అన్నమాట. సో మనం ఆ అమ్మవారికి అంటే ఆడపిల్ల అల్లుడిలో శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి లేదా శివపార్వతులను చూసుకొని ఒడిబియ్యం చీర సారెలతో సత్కరించడమే ఈ ఒడిబియ్యం. మొత్తంగా ఒడిబియ్యం అనే శుభకార్యంతో పుట్టింటికి అత్తింటికి మధ్య సంబంధ బాంధవ్యాలు, రిలేషన్షిప్స్ రాకపోకలు కూడా కంటిన్యూ అవుతూ ఉండటం కూడా ఒక కారణం. అండ్ ఫైనల్గా ఇది ఒడిబియ్యం గురించి నాకు తెలిసిన విశిష్టత. Thank you.